P M C ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు లొల్ల రామచంద్రరావు. సాధారణంగా రామ్జీ అనేటువంటి పేరుతో నేను పిలువబడుతున్నాను. నేను ఏడవ జనరేషన్లో సాంప్రదాయ సిద్ధ మరియు ఆయుర్వేద వైద్యాలు చేసుకుంటూ ఈ కాకినాడ పట్టణంలో రామ్జీ ఆయుర్వేద పేరుతో దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఆయుర్వేద సిద్ధ వైద్యాలని చేస్తూ ఉన్నాను. ఈరోజు మన ఈ ఎపిసోడ్లో సిద్ధ వైద్యం యొక్క విశిష్టతలు, సిద్ధ వైద్యం యొక్క ఉత్పత్తి, అలాగే సిద్ధ వైద్యంలో ఉండేటువంటి గొప్ప విషయాల గురించి మనం కొన్ని ఎపిసోడ్లలో ఆ సిద్ధ వైద్యం యొక్క ఉన్నతిని, అలాగే వారు చేసినటువంటి గొప్ప శాస్త్ర పరిశోధన గురించి మనం తెలుసుకుందాం. ఈనాడు అనేక రకాలైనటువంటి వైద్య విధానాలు ఉన్నప్పటికీ భారత ప్రభుత్వం వారు కొన్ని వైద్య విధానాల్ని ప్రస్ఫుటంగా గుర్తించడం జరిగింది. అటువంటి వైద్య విధానాలన్నీ కలిపి మనకి ప్రభుత్వం వారి చేత ఆయుష్ అంటే A for Ayurveda, Y for yoga, U for Unani, S for Siddha, H for homeopathy, ఈ అన్నిటి యొక్క సమాహారం కింద మనకి భారత ప్రభుత్వం అనేటువంటిది ఈ వైద్య విధానాలను గుర్తించింది. దురదృష్టవశాత్తు మనకి ఎన్నో సంవత్సరాల చరిత్ర, ఘన చరిత్ర కలిగినటువంటి సిద్ధ వైద్యం, అలాగే రసవైద్యం, అలాగే ఆయుర్వేద వైద్యం, ఆయుర్వేదానికి ఈ భారతదేశం అనేటువంటిది పుట్టినిల్లు. ఈ భారతదేశంలో ప్రముఖంగా ఒక్క తరంలో అత్యున్నతంగా అత్యద్భుతంగా విరాజిల్లినటువంటి వైద్య విధానాలలో సిద్ధ వైద్యం ఒకటి. అలాగే రసవైద్యం పేరుతో రసశాస్త్రము, అలాగే ఆయుర్వేద వైద్యం, ఈ మూడు ఎప్పుడు పుట్టినాయి అంటే నిదానంగా చెప్పేటువంటి గొప్పవాళ్ళు కానీ, ఇప్పుడే పుట్టిందని చెప్పేటువంటి శాస్త్రవేత్తలు కానీ ఇంకా పుట్టలేదు. ఎందుకనంటే ఇదం ప్రమాణంతే శాస్త్రం కాబట్టి శాస్త్రం ప్రకారం చూసినట్లయితే ఈ సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి మూల పురుషులలో అంటే ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి దానికి తమిళ గ్రంథాలలో మాత్రమే దీనికి సరైనటువంటి ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి వివరణ దొరుకుతుంది. సృష్టిలో ప్రకృతి పురుషుల యొక్క కలయికే జగత్తు. ఈ జగత్తుకి ఆధారమైనటువంటి పార్వతీ పరమేశ్వరుల చేత ఈ వైద్యం వచ్చినట్లుగాను మనకి తమిళ గ్రంథాలలో కనిపిస్తూ ఉంటుంది. మరి మనకి పార్వతీ పరమేశ్వరులను ఒకసారి తలుచుకుని సిద్ధ వైద్యం యొక్క విశేషాలు తెలుసుకుందాం. మాతా పార్వతీచ పితా దేవో మహేశ్వరః అంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా జగత్తుకి తల్లిదండ్రులు లాంటి వారు. మరి ఈ తల్లిదండ్రుల యొక్క సంతానం కింద వచ్చినటువంటి ఈ జీవులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఆరోగ్యంగా ఉండటానికి ఏమి చేయాలనేటువంటి విషయాలన్నీ మనకి సిద్ధ వైద్యం అనేటువంటి పేరుతో దక్షిణ భారతదేశంలో అత్యద్భుతంగా ప్రచారం పొందింది. మనకి భారతదేశం అంతా ఆయుర్వేదము, దక్షిణ భారతదేశంలో సిద్ధ వైద్యము, అలాగే కొన్ని ప్రాంతాలలో అంటే రెండింటిని కలిసిన ప్రాంతాల్లో రసవైద్యం విపరీతంగా ప్రాచుర్యం పొందింది కొన్ని వేల సంవత్సరాల క్రితం. అలాగే ఇప్పుడు మనం అల్లోపతి విధానము లేదా మోడర్న్ సైన్స్ పేరుతో వాడుతున్నటువంటి ఈ విధానం ఏదైతే ఉందో ఈ విధానాన్ని కేవలం వందల సంవత్సరాల క్రితం మాత్రమే హిపోక్రటిస్ లాంటి వాళ్ళు ప్రతిపాదన చేశారు. మరి ఘన చరిత్ర కలిగినటువంటి సిద్ధ వైద్యం యొక్క విశేషాలు ఏమైపోయాయి అంటే దానికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవాలంటే కొద్దిగా చాలా క్షుణ్ణంగా తెలుసుకోవాల్సినటువంటిది, అలాగే శాస్త్రబద్ధంగా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉంటాయి. వాటిని మనం ప్రతి ఎపిసోడ్లోనూ మనం కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. మరి ఒకానొక టైంలో అంటే మనకు తమిళ గ్రంథాలు చెప్పిన మాటలు ఇవి. ఒకానొక టైంలో పార్వతీదేవి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, మన పిల్లలైనటువంటి మానవులు జరా మృత్యువ్యాధుల చేత పీడింపబడుతున్నారు. వారు కర్మ వల్ల పుట్టడం చేత కర్మ ప్రారబ్ధాన్ని వాళ్ళు అనుభవించి చనిపోవటానికి శరీరం అనేటువంటిది ప్రముఖమైనది కదా. మరి అటువంటి శరీరాన్ని కాపాడుకోవడానికి ఏమైనా ప్రత్యామ్నాయ మార్గాలు కానీ విధానాలు కానీ ఏమైనా ఉంటే నాకు సెలవియ్యండి అని చెప్పగానే ఆ పరమేశ్వరుడు సంతసించి పార్వతీదేవి యొక్క ఆ ఉత్సుకతను గమనించినటువంటి పరమేశ్వరుడు సిద్ధులకు మాత్రమే ఉపదేశించగలిగేటువంటి అత్యంత రహస్యమైనటువంటి విషయాలని తంత్రాల రూపాల్లోనూ మంత్రాల రూపంలోనూ అలాగే జీవన విధానంలో కూడా మనకి చెప్పడం జరిగింది. మరి ఇవి విన్నటువంటి పార్వతీదేవి శివుని యొక్క ప్రధాన వాహనమైనటువంటి అలాగే శివుని యొక్క సర్వ విషయాలు తెలిసినటువంటి నందీశ్వర అనేటువంటి ఆయనకి, అంటే ఈశ్వరుని యొక్క వాహనమైనటువంటి నందీశ్వరునికి ఈ పార్వతీమాత ఆ యొక్క సిద్ధ వైద్యాన్ని ముందుగా చెప్పిందట. మరి ఈ నందీశ్వరుడు, నందీశ్వర అనేటువంటి ఆయన దక్షిణ భారతదేశంలో వెలిసి ఆయన దక్షిణ భారతదేశంలో కొంతమంది ఋషి పుంగవులను లేదా సిద్ధులను కలిసి వారికి ఈ వైద్యం యొక్క విశిష్టతలు తెలిపారు. అలాగా నందీశ్వరుని ద్వారా భూప్రపంచంలోనికి ఈ సిద్ధ వైద్యం రాబడింది. మరి ఈ సిద్ధ వైద్యం నేర్చుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే తమిళ గ్రంథాలు చెప్పినటువంటి వాళ్ళలో ఎనిమిది మంది సిద్ధులని, పద్దెనిమిది మంది సిద్ధులని, ఇరవై ఏడు మంది సిద్ధులని, నూట ఎనిమిది మంది సిద్ధులని వివిధ గ్రంథాల్లో వివిధ రకాలుగా చెప్పడం జరిగింది. అయితే అగస్త్యుడు అనే పేరు కలిగినటువంటి వ్యక్తిని దక్షిణ భారతదేశంలో ప్రముఖంగా చెప్తారు. మన భారతదేశంలో ఆయన అగస్త్యుడని, కుంభసంభవుడు అని పిలుస్తూ ఉంటారు. ఈ అగస్త్యుడు రచించినటువంటి ఈ సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి బుక్స్ చాలా మనకి అవైలబుల్ అవుతున్నాయి. అలాగే కొంకణుడు, అలాగే భోగర్ముని, కమలముని, అలాగే వ్యాఘ్రముని, గోరఖ్నాథ్, పంబట్టి, పతంజలి, అలాగే ధన్వంతరి, ఇటువంటి చాలామంది సిద్ధులు, అదే తిరుమూలర్ అనేటువంటి ఆయన, చాలామంది సిద్ధులు విపరీతమైనటువంటి పరిశ్రమ చేసి ఆ నందీశ్వరుడు చెప్పినటువంటి సూత్రాలని లేదా నందీశ్వరుడు చెప్పినటువంటి మంత్రాలని అలాగే తంత్రాలని వాళ్ళు ప్రజల యొక్క శ్రేయస్సును అనుసరించి చాలా పరిశ్రమ చేసి ఈ భూలోకంలో దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలనేటువంటి విషయాలు మనకి తమిళ గ్రంథాల్లో చాలా చోట్ల అనేక విధానాలుగా చెప్పడం జరిగింది. మరి అసలు సిద్ధ వైద్యం అంటే అర్థం ఏమిటి? సిద్ధ అంటే అర్థం ఏమిటంటే సిద్ధించుకున్నది, పరిపూర్ణమైనటువంటిది, సిద్ధించినది. అంటే ఏది ఎలాగ చెయ్యాలో అది పరిపూర్ణంగా మన చేతిలో ఉండడాన్ని సిద్ధించడం అంటాం కదా, ఆ విధమైనటువంటి పేరుతో సిద్ధ వైద్యం బయటకు రాబడింది. మరి సిద్ధ వైద్యం చేసే వైద్యుల్ని ఏమని పిలుస్తారు? మనందరికీ తెలుసు, అలోపతి వైద్యం చేస్తున్నటువంటి మోడర్న్ సైన్స్లో, మోడర్న్ టెక్నాలజీలో చదువుకున్నటువంటి మోడర్న్ డాక్టర్లని మనం వైద్యుల్ని డాక్టర్ అని పేరుతో పిలవాలి. అలాగే ఆయుర్వేద వైద్యుల్ని బిషక్ పేరుతోనూ ఆయుర్వేద వైద్యులని పిలుస్తాం. అలాగే యునాని వైద్యుల్ని హకీం అని పిలుస్తాం. మరి సిద్ధ వైద్యం చేసే వాళ్ళని ఏమని పిలవాలి? సిద్ధ వైద్యులని కానీ లేదా గురువులని కానీ పిలవాలి. అంటే గురువు అంటే అర్థం ఏమిటంటే తనకు మించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఉండరు అనేటువంటి అర్థం ఉంటుంది. లేదా గుకారో అంధకారస్య రుకారో జ్ఞానోచ్యతే, ఎవరికైతే అజ్ఞానం కలుగుతుందో వారిని జ్ఞానం వైపు తీసుకెళ్లేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని మనము గురువుల కింద భావించాలి. అంటే సిద్ధ వైద్యంలో ఉన్నటువంటి ఒక గొప్ప విషయం ఏమిటంటే శరీరం కలు ధర్మ సాధనం అంటే ఈ ధర్మార్థ కామమోక్షాలనేటువంటి చతుర్విధ పురుషార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ చతుర్విధ పురుషార్థాలని సమకూర్చుకోవాలి లేదా వాటి ద్వారా ముముక్షత్వం పొందాలనుకునేటువంటి వాళ్ళు శరీరాన్ని ఎక్కువ కాలం ఉంచుకోవాలి కదా. మరి అలా ఉంచుకోవటానికి అవసరమైనటువంటి జీవన విధానాన్ని సిద్ధ వైద్యంలో అత్యద్భుతంగా చెప్పడం జరిగింది. ఇందులో వాడినటువంటి వైద్య విధానాలు కానీ, యోగా కానీ, ప్రాణాయామం కానీ, మంత్రాలు కానీ, తంత్రాలు కానీ అవన్నీ కూడా సిద్ధులు వారు అనుభవించి అందరి చేత అనుభవింపచేసి ఎక్కువ కాలం జీవించిన సిద్ధులే మనకి కనిపిస్తుంటారు. దాదాపుగా రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు సంవత్సరాలతో బతికినటువంటి సిద్ధులు ఉన్నట్టుగా మనకు చరిత్రలు చెప్తున్నాయి. అలాగే కొంతమంది సిద్ధులు ఇప్పటికీ బ్రతికే ఉన్నారనేటువంటి వాదన మనకి సిద్ధ సాంప్రదాయంలో కనిపిస్తూ ఉంటుంది. మరి ఇంతటి ఉత్కృష్టమైనటువంటి ఈ వైద్య విధానం గురించినటువంటి విషయాలు చాలా సంక్లిష్టంగా ఉంటాయి. ఆ సంక్లిష్టమైనటువంటి విషయాలను చాలా తేలిక భాషలో మనం ఇప్పుడున్నటువంటి వ్యవహారిక భాషలో తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. అయితే సిద్ధ వైద్యాన్ని కేవలం గురువు ద్వారా మాత్రమే తెలుసుకోవాలి. అంతేగాని మనకి ఇష్టం వచ్చినట్టుగా కానీ మనకు తెలుసు అనేటువంటి మూర్ఖత్వంతో కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఆ వైద్యం జోలికే వెళ్ళకూడదు. ఎందుకంటే ఇందులో వాడేటువంటి రస, విష, పాషాణ, ఉపరసాలు, రసాలు, అలాగే మూలికలు ఇవన్నీ కూడా ఉప్పులు, జైనీర్లు, పూర్ణీర్లు, సున్నాలు, చిందూరాలు, మైనాలు ఇటువంటివన్నీ కూడా చాలా ప్రమాదకరమైనటువంటివి. దురదృష్టవశాత్తు ఏమి జరిగిందంటే శాస్త్రీయ పద్ధతి అనేటువంటిది, అంటే ఏ విధంగా ఈ కర్మ జరిగిందో చెప్పేటువంటి లేదా నిరూపణ చేసేటువంటి వారు లేకపోవటం వల్ల సిద్ధ వైద్యము, ఆయుర్వేద వైద్యము, అలాగే రసవైద్యం అనేటువంటిది ప్రత్యామ్నాయ వైద్య విధానంలోకి వెళ్ళిపోయింది. అంటే ప్రత్యామ్నాయ వైద్య వైద్య విధానం అంటే ఆల్టర్నేటివ్ మెడిసిన్ కింద వెళ్ళిపోయింది. ఈ భారతదేశంలో ఒకానొకప్పుడు ప్రధాన పాత్ర, ప్రధాన భూమిక పాటించినటువంటి లేదా పోషించినటువంటి వైద్య విధానాలు దాదాపుగా కనుమరుగైపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదో కొంతమంది సిద్ధ వైద్యం పేరుతోనూ కొన్ని చిట్కాలను లేదా కొన్ని రకాలైనటువంటి చికిత్సలను చేస్తున్నారు. కానీ నిజానికి సిద్ధ వైద్యంలో చేసేటువంటి లేదా సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి మంత్రతంత్రాలు పరిపూర్ణంగా చేసేటువంటి వారు దొరకడం చాలా దుర్లభము. నిజానికి సిద్ధుడు కనిపించినంతనే వారి యొక్క కర్మలన్నీ కూడా పోతాయని మనకు శాస్త్రం చెప్తుంది. గురువుని దర్శిస్తే ఎలాగైతే పాపాలన్నీ పటాపంచలవుతాయని మనకి హైందవ సంస్కృతి సంప్రదాయంలో ఉందో అదేవిధంగా ద్రవిడుల యొక్క సంప్రదాయంలో ఏమవుతుందంటే గురుకృప ఉన్నట్లయితే సర్వమన్నీ కూడా వారికి తొలగిపోతాయి. అంటే ఏ చింత ఉన్నా సరే గురువు దాన్ని పోగొడతాడు, ఏ దుఃఖం ఉన్నా సరే గురువు పోగొడతాడు. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం యానం తస్మై శ్రీ గురువే నమః. మరి అంతటా వ్యాపించున్నటువంటి గురువు యొక్క స్వరూపం ఏ విధంగా అయితే పరమాత్మ చెప్పాడో, ఈ సిద్ధ వైద్యం నేర్చుకునేటువంటి వారు, నేర్చుకున్నటువంటి వాళ్ళు, నేర్చుకోవాలని తపన కలిగినటువంటి వారు వీరందరూ కూడా సిద్ధుల యొక్క అనుగ్రహానికి పాత్రులగుతారు. అలా కాకుండా సిద్ధులని అవహేళన చేసిన, సిద్ధుల గురించి తప్పుగా మాట్లాడినా, లేదా సిద్ధులని చిన్నచూపు చూచిన వారి యొక్క కోపానికి కూడా గురవుతారు. అందుకని మన పెద్దవాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు, సాధువులతోనూ సర్పాలతోనూ చెలిమి చేయకూడదని. కాబట్టి సాధువులతో చెలిమి చేస్తే ఏం జరుగుతుంది? వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు నువ్వు బాగా ఉండు నాయనా అని పిలుస్తారు. అదే వాళ్ళ కోపం వచ్చేలా మనం ప్రవర్తించామనుకోండి, వాళ్ళు మాట చేత మనము ఆ వ్యాధితో మనం బాధపడడము లేదా ఆ దుఃఖాన్ని అనుభవించడము చేస్తాము. ఎందుకని అంటే వారి వాక్కులో ఉండేటువంటి ఔన్నత్యము, గొప్పతనం ఆ విధంగా ఉంటుంది. వాక్కులోనే అంత గొప్పదైనటువంటి శక్తి ఎలాగొస్తుంది వాళ్ళకి అంటే నిరంతర ధ్యానము, తపము, జ్ఞానము, ధ్యానము, ప్రాణాయామము, వాళ్ళ జీవన విధానం, ఇవన్నీ కూడా వారికి చాలా ఉత్కృష్టమైనటువంటి స్థితిని తీసుకెళ్తాయి. మనకి వ్యవహారికంలో వైద్యక పరిభాషలో ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం ఏంటంటే అమంతరమక్షరం నాస్తి నాస్తి సస్యం అనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజకస్తస్త్ర దుర్లభ అని. అంటే అర్థం ఏమిటంటే సృష్టిలో మంత్రము కానటువంటి అక్షరం లేదు. అంటే ప్రతి మాట కూడా, ప్రతి అక్షరం కూడా మంత్రమే. అంటే స్పష్టంగా పలకగలిగితే కనుక ఆ మంత్రంలో వచ్చేటువంటి శక్తి ఏదైతుందో ఆ శక్తి అవతల వాడిని మంచుకో చెడుకో ప్రేరేపణ చేస్తుంది. అటువంటి అక్షరమును ఉచ్చారణ చేసేలాగా కనుక సిద్ధులు ఉచ్చారణ చేయగలిగితే అదే మంత్రం అవుతుంది. అలాగే భూమి మీద లభించేటువంటి మొక్కలు ఉపయోగపడినటువంటి మందు కానటువంటి మొక్క ఉండదు. అలాగే అయోగ్యుడైనటువంటి పురుషుడు ఉండడు. కానీ మనం చేయవలసింది ఏంటంటే దేనిని ఎలాగ ఎందుకు ఎప్పుడు ఉపయోగించుకోవాలో ఉపయోగించుకుని దాని యొక్క లబ్ధిని మనం పొందినప్పుడు మనం కృతకృత్యులవుతాము. అటువంటి జ్ఞానం దొరకడం అనేటువంటిది లేదా అటువంటి జ్ఞానవంతుడు దొరకడం అనేటువంటిది చాలా దుర్లభము అని నేను చెప్పినటువంటి ఆ శ్లోకంలో తెలుస్తుంది. మరి సిద్ధ వైద్యంలో ప్రక్రియలు ఎలా ఉంటాయి, అసలు సిద్ధ వైద్యంలో ఉండేటువంటి బేసిక్ ప్రిన్సిపల్స్ ఏమిటి?
సాధారణంగా ఆయుర్వేద వైద్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని మనం మాట్లాడుకోవాలి. అవి ఏమిటంటే, సుశ్రుత సంహిత, చరక సంహిత లాంటి సంహితల్లో అసలు ఆరోగ్యవంతుడు ఎవరు అని చెప్పడానికి ఒక శ్లోకం చెప్తూ ఉంటారు. అదేమిటంటే, సమదోష సమాగ్నిచ సమధాతు మలక్రియ ప్రసన్నాత్మింద్రియామనః స్వస్తి ఇత్యభిధీయతే అని. అంటే అర్థం ఏమిటంటే, దోషాలన్నీ కూడా ఎలా ఉండాలో అలా ఉండాలి, శరీరంలో జఠరాగ్ని ఎలా ఉండాలో అలా ఉండాలి, ధాతువులు ఎలా ఉండాలో అలా ఉండాలి, మలక్రియ ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది. ఇదంతా కూడా శారీరకమైనటువంటి ఒక వ్యవహారం. అంటే జీవక్రియల్లో శారీరక క్రియలని చెప్పాడు. కానీ ఇంకోటి ఏం చెప్పాడు? సమదోష సమాగ్నిచ సమధాతు మలక్రియ. ఇక్కడ వరకు కూడా శరీరానికి సంబంధించినటువంటి శుద్ధి ఏ విధంగా ఉండాలో చెప్తున్నాడు. ఆ విధంగా ఉంటే శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుంది. ప్రసన్నాత్మింద్రియా మనః స్వస్తి ఇత్యభిధీయతే. ఇక్కడ మనస్సుకు సంబంధించినటువంటి ఇంద్రియాలు కూడా పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పి మనకి ఆయుర్వేద వైద్య శాస్త్రం చెప్తుంది. అంటే కేవలం శారీరకంగానే కాదు, మానసికంగా కూడా శుద్ధి అనేటువంటిది ఉండటం వల్ల మాత్రమే ఆరోగ్యం కలుగుతుంది, వాడు మాత్రమే స్వస్థుడు అని మనకి ఆయుర్వేదం చెప్తుంది. కానీ సిద్ధ వైద్యంలో ఏమవుతుందంటే, కేవలము ఒక మనిషి అంటే ఏదో ఆయుర్వేదంలో చెప్పినట్టుగా ఇరవై నాలుగు తత్వాలు కాదు, తొంభై ఆరు తత్వాలు ఉంటాయని సిద్ధ వైద్యం మనకు చెప్తుంది. ఈ తొంభై ఆరు తత్వాలతో కూడినటువంటి జీవుడి యొక్క గుణగణాలు, ఆ వాళ్ళు చేసేటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో, అంటే గుణధర్మాలు, లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ సమిష్టిగా కలిపి జీవుడి కింద మనకి సిద్ధ వైద్యంలో చెప్పడం జరుగుతుందన్నమాట. మరి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా శరీరము మనస్సు కాకుండా సిద్ధ వైద్యంలో ఆత్మకు కూడా వాళ్ళు వైద్యం చేస్తారు. అందుకని సిద్ధ వైద్యం అనేటువంటిది అత్యంత ప్రమాదకరమైనటువంటిది, చాలా ఉత్కృష్టమైనటువంటిది. అనేక వైద్య విధానాలలో ఇప్పుడు వాడుతున్న టెక్నాలజీలకి ఆదర్శంగా ఉండేటువంటి టెక్నాలజీ వాళ్ళదే. అంటే వాళ్ళు ప్రారంభకులు, మనం దాన్ని డెవలప్ చేసుకున్నాం. చాలా వైద్య విధానాలు ఉన్నాయటువంటివి. మనం ప్రతి ఎపిసోడ్లోనూ వాళ్ళు చేసినటువంటి కృషి, అంటే లేటెస్ట్ టెక్నాలజీలో వాళ్ళు చెప్పినటువంటి టెక్నాలజీ ఇప్పుడు ఏ విధంగా ఉపయోగపడిందో కూడా మనం ప్రతి ఎపిసోడ్లో కూడా తెలుసుకుందాము. అయితే శరీరము, మనస్సు ఈ రెండింటి కోఆర్డినేషనే కాదు, ఆత్మ కూడా సవ్యంగా ఉంటేనే ఆత్మమోక్షత్వం కలిగి పరమాత్మ చేరుకోవటానికి అధికారం ఏర్పడుతుందని చెప్పినటువంటి మొట్టమొదటి వైద్య విధానం ఏదైతే ఉందో అది కేవలం సిద్ధ వైద్యం మాత్రమే. కేవలము మనస్సు, శరీరము అనేటువంటిది భౌతిక ప్రపంచానికి కనిపించి కనిపించినటువంటి స్థితులు. అంటే శరీరం అనేటువంటిది పాంచభౌతికమైనటువంటిది అని అందరికీ తెలుసు. సిద్ధ వైద్యం కూడా అదే విధానాన్ని నమ్మింది. మనస్సు అనేటువంటిది శక్తికి ప్రతీక, ఆత్మ అనేటువంటిది పరమాత్మ యొక్క ప్రతిబింబము లేదా పరమాత్మ యొక్క చిన్న రూపము. ఇటువంటి ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది మనస్సుతో కలిసినప్పుడు స్వచ్ఛమైనటువంటి ఆలోచనలు, స్వచ్ఛమైనటువంటి జీవన విధానం కలుగుతుంది. కాబట్టి ఆత్మశుద్ధి లేకుండా శివపూజ చేయకూడదు. అందుకని శైవ సంప్రదాయంలో ఉండేటువంటి వైద్యము ఏదైతే ఉందో అదే సిద్ధ వైద్యం. మరి వైష్ణవాచారంలో ఆయుర్వేద వైద్యాన్ని ఎలాగైతే డెవలప్ చేశారో, దక్షిణ ద్రావిడ దేశాలలో సిద్ధ వైద్యం ఆ విధంగా అమోఘమైనటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి సిద్ధ వైద్యం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకనంటే కేవలం ఒక్క మునీశ్వరుడు లేదా ఒక సిద్ధుడు చేసినటువంటి సాహసకృత్యాలు కానీ, అతను చేసినటువంటి వ్యాధి నివారణలో మంత్రతంత్రాలు కానీ, అతని లైఫ్ స్పాన్ దాదాపు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు సంవత్సరాలు బ్రతికినటువంటి వాళ్ళ లైఫ్ స్పాన్కి సంబంధించిన విషయాలు కానీ మనకి పరిపూర్ణంగా తెలియదు. ఎందుకనంటే శ్వాసల యొక్క నిగ్రహాన్ని కలిగి ఉన్న జీవుడు దాదాపుగా నూట ఇరవై సంవత్సరాలు మాత్రమే బతుకుతాడని, అంటే హయ్యెస్ట్ నూట ఇరవై సంవత్సరాలు బ్రతకవచ్చునని మనకి అన్ని గ్రంథాలు ఒప్పుకున్నటువంటి విషయం, అంటే హైందవ సంస్కృతిలో. కానీ వేల సంవత్సరాలు సిద్ధులు ఎలా బ్రతికారు, వాళ్ళు బ్రతకడానికి అనువైనటువంటి విధానం ఏమిటి, వాళ్ళు ఏ విధంగా పూర్ణాయుర్దాయము పరిపూర్ణాయుర్దాయాన్ని కలిగి ఉన్నారనేటువంటి విషయాలు మనం ఒక్కొక్క ఎపిసోడ్లో కూడా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు సిద్ధ వైద్యంలో ఉండేటువంటి ప్రథమమైనటువంటి విషయాలు ఏమిటంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే సిద్ధ వైద్యంలో సిద్ధులు ఒక్కొక్క సిద్ధుడు కొన్ని కొన్ని విషయాల్ని ఎలాబరేట్ చేసి, అంటే విశదీకరించి అతని యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనలు, ఆయన చేసినటువంటి ప్రయోగాల్ని ఆయా గ్రంథాల్లో రాయడం జరిగింది. అందులో మనకి అగస్త్యముని చేత రాయబడినటువంటి అగస్త్యారు గ్రంథాలు, అగస్త్య చిందూరము, అలాగే భోగరు రాసినటువంటి గ్రంథాలు, అలాగే తిరుమూలర్ రాసినటువంటి గ్రంథాలు, అలాగే పంబట్టి పతంజలి రాసినటువంటి యోగ శాస్త్రాలు గ్రంథాలు, అలాగే కమలముని ఇత్యాదులు రాసినటువంటి గ్రంథాలు చాలా మనకి అద్భుతంగా అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాలతోనూ అద్భుతమైనటువంటి విశ్లేషణతోనూ కూడా మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో అద్భుతంగా లభ్యమవుతున్నాయి. మరి వారందరినీ ఒకసారి మనం స్మరణ చేసుకుంటూ సృష్టిలో ఉండేటువంటి ప్రతి విషయాన్ని, ప్రతి వస్తువుని వాళ్ళు దైవ స్వరూపంగా చూశారు. ఎందుకనంటే జీవమైన నిర్జీవమైన చిట్ట చివరికి పరమాత్మలోనే లయమవ్వాలి. చూస్తున్నటువంటి భౌతిక ప్రపంచము ఏదో ఒక రోజు పరమాత్మ యందు చేరవలసినదే. ఆ పరమాత్మ యొక్క ఆధీనమైనటువంటి మనం ప్రకృతిలో చూసేటువంటి పరమేశ్వరుడు పార్వతీదేవి యొక్క అంశతో జన్మించిన వాళ్ళు చిట్ట చివరికి మరి వాళ్ళలో కలవాలంటే కనుక శరీరాన్ని యోగ ప్రాణ సిద్ధ వైద్యాలతోనే మనము పరమాత్మలో చేరుకుంటామనేటువంటిది ఉత్కృష్టమైనటువంటి వచనం. కాబట్టి ఈ పరమాత్మ యొక్క ధ్యానానికి సంబంధించి శరీరాన్ని ఏ విధంగా శుద్ధిపరచుకోవాలి, ఏ విధంగా మనం సిద్ధ వైద్యం ద్వారా ఆ పరమాత్మ చేరుకోవాలనేటువంటి విషయాలు మనం ఒక్కొక్క ఎపిసోడ్లో కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఒక్కసారి సిద్ధ వైద్యుల యొక్క ఋషులకి మనసావాచ కర్మ నమస్కారం చేసుకుంటూ మరొక ఎపిసోడులో మనము సిద్ధ వైద్యం యొక్క గొప్పతనాన్ని గురించి, వాళ్ళు చేసినటువంటి సేవల గురించి మనం తెలుసుకుందాము. పిఎంసి ఛానల్ వారికి నమస్కారం.